ప్రభుత్వం జీతాలు ఆపైనా కూడా డిగ్రీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ను చెల్లించాలని BC విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. హైదరాబాద్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి విద్యార్థుల ఫీజుల బకాయిలపై శ్రద్ధ వహించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మూసీ నది సుందరీకరణకు 150 కోట్లు ఖర్చు చేయవచ్చు, కానీ విద్యార్థులు కనబడట్లేదా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో విద్యార్థులు అద్దె భవనంలో చదువుకోవడంతో అద్దెలు చెల్లించలేక మూసివేసే స్థితికి వచ్చిందని దుయ్యబట్టారు. రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు గురుకుల పాఠశాలల్లో ప్రతి నెలకు ఒకసారైనా విద్యార్థులతో కలిసి భోజనం చేయాలని విన్నవించారు. ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టి విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించాలని డిమాండ్ చేశారు.
అమలు చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు అన్నిటికీ ఒక శాఖ మంత్రి ఉన్నారు, లిక్కర్కు ఒక శాఖ మంత్రి ఉన్నారు, ఆటలు ఆడుకోవడానికి ఒక శాఖ మంత్రి ఉన్నాడు. కానీ చాలా భారతదేశంలో చదువుకున్న విద్యార్థులకు విద్యాశాఖ మంత్రి లేరు రాష్ట్రంలో. రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుంది, మాకు బడ్జెట్ లేదు, లోటు బడ్జెట్ ఉందని అంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తా ఉన్నాం, మీకు బడ్జెట్ లేకపోతే ఎమ్మెల్యేల అలవెన్స్ ఆపండి, ఎమ్మెల్యేల జీతాలు ఆపండి, కానీ మా విద్యార్థులకి స్కాలర్షిప్లు చెల్లించాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒక పక్కన మూసీ సుందరీకరణకి 1,50,000 కోట్లు కేటాయిస్తామంటా ఉన్నారు. ఎవరు అడిగిన మూసీ సుందరీకరణ? మీరు మేనిఫెస్టోలో పెట్టిరా, లేకపోతే ఎవరైనా రిప్రజెంటేషన్ ఇచ్చిండా? ఎటువంటిది ఎవరు చెప్పకుండా కేవలం అవినీతి చేయొచ్చు, మూసీ సుందరీకరణ వల్ల నిధులు వస్తాయని చెప్పి అడ్డగోలు ఇక్కడ విద్యార్థులను గాలి వదిలేసి ఢిల్లీకి మూటలు పంపిస్తా ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు విదేశీ పర్యటనకు వెళ్తా ఉన్నారు. ఈరోజు ఢిల్లీకి దాదాపు 50 సార్లు పర్యటన చేసిరు, కానీ రాష్ట్రానికి ఒరిగిందేం లేదు. ఈరోజు కార్పొరేట్ మయం చేస్తా ఉన్నారు విద్యా వ్యవస్థ మొత్తం. ఎక్కడిదక్కడ ఇంజనీరింగ్ విద్యా వ్యవస్థ మొత్తం కార్పొరేట్ మయం చేసి పేద విద్యార్థులకి విద్య అందరి ద్రాక్షగా చేస్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడిదక్కడ ఇంజనీరింగ్ విద్యా వ్యవస్థ అయితే ఫీజులు పెంచుకుంటూ పోతా ఉన్నారు. ఒక పక్కన ముఖ్యమంత్రి దగ్గర ఉన్న శాఖలనే ఈరోజు ఇంజనీరింగ్ లో అనేకమైన అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు తారుమారు చేస్తూ అమ్మాయిల సీట్లు అబ్బాయిలకు కేటాయిస్తా ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఉన్న శాఖకే ఈ రకంగా అవకతవకలు జరుగుతుంటే, తారుమారు జరుగుతుంటే వేరే శాఖల పరిస్థితి ఏంటి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు గురుకుల పాఠశాలకు, ఈరోజు కాలేజ్ హాస్టల్ విషయాలకు వస్తే ఈరోజు అన్ని సొంత భవనాలు ఉన్నాయి. ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సొంత భవనాలు ఉన్నాయి, సెక్రటరియట్ సొంత భవనాలు ఉన్నాయి, మరి కలెక్టరేట్ సొంత భవనాలు ఉన్నాయి. ఆఖరికి అన్ని ఇప్పుడు చిన్న చిన్న క్యాంప్ ఆఫీస్లో కూడా సొంత భవనాలు కడతా ఉన్నారు. కానీ మా విద్యార్థులు చదువుకునే కాలేజ్ హాస్టల్స్ మాత్రం సొంత భవనాలు లేదు. రేపో మాపో బిల్డింగ్ ఓనర్లు తాళాలు వేస్తామంటుంటే కృష్ణన్న గారు ఓనర్లకు ఫోన్ చేసి పిల్లల భవిష్యత్తు దెబ్బతింటది, పిల్లలకు ఎగ్జామ్స్ ఉన్నాయి అని చెప్పి ఈరోజు ఎంతవరకు అని నచ్చ చెప్తా ఉన్నారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రశ్నిస్తా ఉన్నాం. తాళాలు వేస్తే ఈరోజు కమిషనర్ ఆఫీస్లో పోయి పిల్లలు తీసుకుపోయి, బట్టలు తీసుకుపోయి అక్కడనే అకామిడేషన్ కల్పిస్తామని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని సూటిగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సెక్రటరియట్ ఉన్నది మా విద్యార్థుల భవిష్యత్తు కోసం, ప్రజల కోసం, కానీ మీరు దాని లోపల నీలోఫర్ కేఫ్ చేయడం కాదని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు గురుకుల పాఠశాల విషయాలకు వస్తే 6 లక్షలు ఉండాల్సిన స్ట్రెంత్ 5 లక్షలకు తగ్గి ఈరోజు లక్ష తగ్గిపోయి దాదాపు 100 మంది పైగా విద్యార్థులు చనిపోయారు. 1000 మందికి పైన విద్యార్థులు అస్వస్థ కూడా హాస్పిటల్ పాలే గత సంవత్సరం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి నెలకి వారానికి ఒకసారి గురుకుల పాఠశాలలో ప్రతి మంత్రులు, ఎమ్మెల్యేలు భోజనం చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.